నమస్తే, మనతో పాటు ప్రజాశాంతి పార్టీ అధ్యక్షులు కేఏ పాల్ గారు ఉన్నారు. సార్ చెప్పండి, తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత హైడ్రా తీసుకొచ్చింది, నాలుగు కోట్ల మంది ప్రజలకి ఇది చెరువులు కుంటలు కాపాడడానికి తీసుకొచ్చాం, మనం కూల్చివేతలు కూడా చూసాం. సో దీన్ని ఎలా చూస్తారు ప్రజా?
అంటే హైడ్రా అన్నది మంచి నిర్ణయమే కానీ ఇది ఒక పెద్ద డ్రామాగా మారిందని కోర్టు కూడా తీవ్రంగా నోటీసులు ఇచ్చారు. నోటీసులు ఇవ్వకుండా బీద ప్రజలు ఇల్లులు కూల్చడం తప్పు. నోటీసులు ఇచ్చి ఏదైనా చెయ్యాలి. చట్టాన్ని అది ముఖ్యమంత్రి అవ్వచ్చు, కమిషనర్ అవ్వచ్చు, ఎవడు వాడి చేతిలో తీసుకోవడానికి లేదు. దీని మీద కేసు వేయడం ఎందుకులే, ఇప్పటికే రేవంత్ రెడ్డి చాలా కష్టాల్లో ఉన్నాడు, పాపం ఇచ్చిన ఆరు వాగ్దానాలు నెరవేర్చలేకపోయాడని నేను విడిచిపెట్టాను. ఆయనే కానీ వచ్చుంటే నాతో ఇచ్చిన మాట నిలబెట్టుకుని ఉంటే ఇప్పటికే లక్షల కోట్లు అప్పు తీరేది, తొమ్మిది నెలల్లో అభివృద్ధి జరిగేది. కూల్చడం చెరువుల్లో కట్టింది కరెక్టే, కానీ కూల్చడం ఎవడైనా కూల్చుతాడు, కట్టడం ఎవడు కడతాడు? హైదరాబాద్ని కట్టేటప్పుడు రేవంత్ రెడ్డి వయసు ఎంత? నలభై సంవత్సరాల నుంచి నేను ఇక్కడ ఉన్నా, ఎనభై ఒకటిలో వచ్చా, నలభై మూడు సంవత్సరాలు, ఏడు వందల కంపెనీలు తీసుకొచ్చా. బిల్ క్లింటన్, బిల్ గేట్స్ని తీసుకొచ్చిన సంగతి రేవంత్ రెడ్డి చిన్నప్పటి నుంచి చూస్తున్నాడు. ఎందుకంటే ఆయన గురువు ఆయన చంద్రబాబు నాయుడు నా శిష్యుడు కనుక ఎమ్మెల్యేగా ఉన్నప్పటి నుంచి. ఇవన్నీ నీతి న్యాయం జరగాలి అంటే ప్రజాపాలన చేయాలి. కొన్ని మంచి విషయాలు చేస్తున్నాడు, కానీ మిజరబుల్గా ఫెయిల్ అయిపోయాడు. అప్పులు చేసేసి మళ్ళీ అప్పులు తీర్చడం ఏంటి? ఇదే కంటిన్యూ అయితే ఇంకా ధనమైన తెలంగాణ దరిద్రం అయిపోతుంది. Thank you very much.
So మీరు ఆంధ్రప్రదేశ్ గురించి ఆలోచించి ఈరోజు కేసు కూడా వేస్తున్నా అని చెప్పేసి ఢిల్లీలో ధర్నా కూడా రెడీ అవుతారు. అలాంటి తెలంగాణలో మళ్ళీ హైడ్రా పైన కేసు వేయాలని రేవంత్ రెడ్డిని వదిలేసిన అని చెప్పేసి అంటే తెలంగాణ ప్రజలు వద్దంటారు.
అలాగని కాదు, ఇది ఓన్లీ లిమిటెడ్ పీపుల్కి సంబంధించింది. నేను తెలంగాణ నాలుగు కోట్ల మందికి చేసే సహాయం ఏమిటంటే అప్పులు తీర్చడం, అభివృద్ధి చేయడం, కంపెనీలు తీసుకురావడం, మంచి పాలన తీసుకురావడం. అందరూ ఫెయిల్ అయిపోయారు. యాభై నాలుగు సంవత్సరాలు కాంగ్రెస్, పది సంవత్సరాలు బీఆర్ఎస్, పదిహేను సంవత్సరాలు బీజేపీ. ఇంకా వా ఆ ముగ్గురే మనకెందుకు? We have to change. Therefore change is needed. For change we need to be changed. Transformation is much needed. నీలాంటి కుర్రాళ్ళు వందల వేల మంది ఫాలోయింగ్ ఉన్న వాళ్ళు అందరినీ ట్రాన్స్ఫార్మ్ చేసేయాలి. అప్పుడు రాష్ట్రం బాగు, ప్రపంచాన్ని సాధించి గెలిచి అభివృద్ధి చేసి మా రాష్ట్రం, మన రాష్ట్రం, మన దేశం నాశనం అయిపోతుందని seven five six nine double four one two seven five గ్రూపులు పెట్టండి. ప్రతి నిరుద్యోగి జాయిన్ అయిపోయి, ప్రతి ఉద్యోగి జాయిన్ అయిపోయి, అభివృద్ధి కావాలన్న వారందరూ జాయిన్ అయిపోండి. మార్పు రావాలి, ఆ మార్పు మనమే తేవాలి. Thank you.
So విన్నారు కదా, ఇది కేఏ పాల్ అంటున్న విషయం. సో తెలంగాణలో ఏదైతే హైడ్రా తీసుకొచ్చారో అది తీసుకురావడం కూడా మంచిదే, బట్ ఇటు చాలా మంది ప్రజలకి వితౌట్ ఇన్ఫర్మేషన్ కూల్చడం అది కరెక్ట్ కాదని చెప్పేసి అంటున్నారు. అలాగే వాళ్ళ కోసం రేవంత్ రెడ్డిని వదిలేస్తున్నట్టు ఆయన ఆల్రెడీ ఇప్పటికే కష్టాలు ఉన్నాడు కాబట్టి సో కేసెస్ ఎందుకు వేయాలని చెప్పేసి వదిలేస్తున్నా అని చెప్పేసి కేఏ పాల్ అంటున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ సాయితో Rana Pratap report, Vahini T V from Hyderabad.